రాష్ట్రంలో ఉచిత ఆర్టీసీ బస్సు పథకం ఏదైతే ఉందో ఇది మరొకసారి వాయిదా వేయడం అయితే జరిగిందనమాట. సో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్ని పథకాల కంటే ముందుగా ఉచిత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణాన్ని అయితే తీసుకురావాలని చెప్పేసి భావించింది. అయితే వాస్తవానికి ఇందులో ముఖ్యంగా అటు కర్ణాటక, ఇటు తమిళనాడు, అటు మనకి తెలంగాణ, హైదరాబాదు ఇవన్నీ కూడా రాష్ట్రాల్లో ఎలా జరుగుతుంది ఏంటి అనేది తెలుసుకోవడానికి కమిటీలను అయితే వేసి ముఖ్యంగా మనుషులైతే వెళ్ళి ఎవరైతే సభ్యులు ఉన్నారో వీరందరూ కూడా వెళ్ళి దీనికి సంబంధించి వివరాలు అయితే సేకరిస్తున్న నేపథ్యంలో ఇవంతా కూడా టైం పడుతా పట్టే అవకాశం అయితే ఉందని చెప్పేసి ప్రభుత్వం అయితే భావించిందనమాట. సో ఈ నేపథ్యంలో ఏం చేశారంటే ఈ పథకానికి సంబంధించి సో కొంతవరకు ఆలస్యం అవుతుంది కాబట్టి ముందుగా దసరా కానుకగా మరో పథకాన్ని అయితే తీసుకురావాలని చెప్పేసి వీరైతే భావించి మరొక పథకాన్ని దీని స్థానంలో తీసుకొచ్చారనమాట. సో అందువల్ల ఆంధ్రప్రదేశ్లో మొదటగా అమలవుతున్న పథకం ఏదైనా ఉందంటే అది ఖచ్చితంగా మనకి ఉచిత మనకి ఏదైతే గ్యాస్ సిలిండర్ పథకం ఉందో దాన్నే చేస్తున్నారన్నమాట. ఈ లోపల ఇవన్నీ కూడా ఉచిత బస్సు ప్రయాణం అయితే వాయిదా వేయడం అయితే జరిగింది. సో ఇది మనకి అప్డేట్. ఒక లైక్ చేయండి. ఇలాగే పథకాల సంక్షేమ పథకాలకు సంబంధించి సమగ్ర సమాచారం అంతా కూడా మన ఛానల్ ద్వారా అందించడం జరుగుతుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతున్నాను.